TVRK news స్వాగతం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కృష్ణార్జునుల్లా పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో స్థానిక తాడితోటలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఆటో ఫైనాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు, నాగరాజు ఫైనాన్స్ అధినేత Vallepu Mangaraju, TDP division incharge, senior నాయకుడు రామినేని మస్తాన్ చౌదరి ఆధ్వర్యంలో షెల్టన్ ఎదురుగా భారీ భారీ కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి city MLA Adireddy Srinivas, Janasena party incharge Anusri Satyanarayana, corporation అధ్యక్షులు వై శ్రీను ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు.
మాట్లాడుతూ.
పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి పెద్ద ఎత్తున అలుపెరగని విధంగా జనసైనికులు, వీర మహిళలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. రాష్ట్ర మార్పు రావాలని, జగన్ను ఇంటికి సాగనంపాలని పవన్ కళ్యాణ్ కోరుకున్నారని, ఆ మేరకు కోటలో ప్రభుత్వాన్ని ప్రజలు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించారని కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృష్ణార్జునులాగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని ప్రశంసించారు. రాజమహేంద్రవరం బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను పూర్తిగా నిరోధించి ప్రజలకు ప్రశాంతంగా ఉండేలా పనిచేస్తున్నారని మంగరాజ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం పాలనలో వ్యాపారస్తులు చాలా ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సమస్యలు పరిష్కారం ప్రస్తుత వచ్చిందని, ఇప్పుడు అందరూ ప్రశాంతంగా తమ వ్యాపారాలు చేసుకుంటున్నారని, అవకాశం ఉన్నంత వరకు మస్తాన్ చౌదరి మాట్లాడుతూ, చంద్రబాబు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ అండగా నిలిచారని, ఆనాటి నుంచి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు దాసరి గురుదత్తు, మెండా నాగరాజు, వైవిడి ప్రసాద్, భాష లిమ్రన్, తటవర్తి సీను, టీడీపీ నాయకులు సూరంపూడి శ్రీహరి, బుర్రా చిన్ని, గున్నా శ్యాము తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ ముందుకొచ్చి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏది అడిగినా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి మంచి సబ్జెక్ట్ ఉంది, ఆయన చెప్పినన్ని కూడా బాగున్నాయని చెప్పి ఓకే అని అంటూ చేస్తున్నారు. రాగి చెట్టు, మర్రి చెట్టు 250 సంవత్సరాలు బతుకుతుంది, మనుషులు 65 ఏళ్ళు, 50 చెట్టు 40 ఏళ్ళు అని చెప్పిన ఆయనకి ఉన్న పరిజ్ఞానం ఇప్పుడు ఇదివరకు ఉన్న సీఎం మాజీ సీఎం జగన్ గారికి లేకపోవటము, ఆ చెట్లు కొట్టడం, చెట్లు నరకటం వస్తున్నాడంటే ఆ రకంగా చేసిన జగన్కి బుద్ధి చెప్పడానికి ఇవాళ మళ్ళీ మొక్కలు నాటి చేపట్టడం జరిగింది.
Thank you అండి. ఆగస్టు 15కి కానీ రిపబ్లిక్ డేకి కానీ గత 58 సంవత్సరాలుగా ఆ రోజున జెండా పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి 100 రూపాయలు, 250 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. పంచాయతీరాజ్ మినిస్టర్గా ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ ఆగస్టు 15కి భారత రిపబ్లిక్ డేకి కూడా 10,000 రూపాయల నుంచి 100 రూపాయలు ఉన్నదాన్ని 10,000 రూపాయలకి, 250 రూపాయలు ఉన్నదాన్ని 25,000 రూపాయలు చేసినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అంతేకాకుండా ఉపాధి హామీ పథకాల ద్వారా ఏదైతే గ్రామీణ ఆ యొక్క పనుల్ని పంచాయతీ గ్రామ సభల ద్వారా గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ గ్రామ పెద్దలు కానీ ఆ గ్రామానికి యొక్క ముఖ్యమైన పనులు ఏమైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి ఈ కార్మికులను వాటికి ఉపయోగించుకునే విధంగా భారతదేశం మొత్తం మీద ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సుమారుగా 12,000 పంచాయతీల్ని ఒకే రోజు తీర్మానం చేయించినటువంటి ఘనత కూడా మన పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
వచ్చిన స్త్రీలకు, స్త్రీమూర్తులకు, వచ్చిన ప్రతి ఒక్క సోదరులకి కూడా మా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు. ముఖ్యంగా చెప్పవలసిందంటే కూటమి తెలుసుకున్న తర్వాత ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నాకు ముందు పెద్దలందరూ కూడా చెప్పారు. వ్యాపారస్తులందరూ కూడా పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు. గత గవర్నమెంట్లో ఎవరు కూడా స్వేచ్ఛగా లేరు. కానీ ఇవాళ కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, మంచిగా వ్యాపారాలను డెవలప్ చేసుకునే విధంగా చేసినందుకు కీలకమైన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకు ఇవన్నిటికీ కూడా చాలా దగ్గర సత్సంబంధాలు ఉన్నాయి. విషయం ఏంటంటే అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చాలా ఘనంగా మర్యాదపూర్వకంగా కూడా చెయ్యాలని చెప్పి మన నాయకులందరూ కూడా, మేము వ్యాపారస్తులం మరి మాట్లాడకూడదు, అయినప్పటికీ కూడా ఎందుకంటే మాకు చేసిన పనులన్నీ కానీ మాకు అన్ని విధాలుగా కూడా సహాయపడుతూ మస్తాన్ చౌదరి, ఇక్కడ మన శ్రీహరి గారు, ఇక్కడ ఉన్న మేమంతా కూడా కలిసిమెలిసి ఎప్పుడు కూడా ఒక అన్నదమ్ముల్లో ఉంటాం. ఈ కార్యక్రమాన్ని కంపల్సరీగా మనం చేయాలని చెప్పి మేము తలపెట్టి చేసినందుకు అలా వచ్చిన నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో కూడా ఒక సింపుల్ సిటీ కలిగిన వ్యక్తి. ఇంత అధికారం వచ్చినా సరే ఆయన ఆర్భాటాలకు వెళ్ళకండి, ఎక్కడా కూడా సేవా కార్యక్రమాల మీద మీ దృష్టి పెట్టండి అని చెప్పిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. గెలిచిన తర్వాత కూడా ఎక్కడ అహం అన్నది చూపించలేదు ఆయన. ఒకటే మాట, ప్రజలు మన మీద నమ్మకం పెట్టారు, ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యల మీద మీ దృష్టి సారించండి, ప్రజలకి ఏం కావాలో మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ సమస్యల మీద మీ దృష్టి సారించండి అని చెప్పిన గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నో నిందలు, పార్టీ ఘోరంగా ఓడిపోయింది 2019లో, చాలా అవమానం పడ్డాం, తలెత్తుకోలేని పరిస్థితి. ఒక్కలే ఒక్కరు గెలిచారు, ఆ ఒక్కరు కూడా వైసీపీలోకి వెళ్ళిపోయారు. మాకెవరూ లేరు, ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక మినిస్ట్రీ స్థాయిలో ఎవరూ లేరు, రాజ్యసభలో ఎవరూ లేరు. మేము శూన్యం. శూన్యం నుంచి సునామీ పుట్టించిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ మాత్రమే. అది పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యం. ఈరోజు ఘోర ఓటమి నుంచి చరిత్ర, భారతదేశ చరిత్రలో 100% స్ట్రైక్ రేట్ 21 చోట్ల పోటీ చేసాం మేము. 21 చోట్ల కూడా మేము తగ్గిపోయాం. అందరూ అనుకున్నారు జనసేన పార్టీ 50 స్థానాల్లో 60 స్థానాల్లో పోటీ చేస్తుంది, ఎందుకంటే కూటమికి బలమైనది ఏదైనా ఉందంటే అది జనసేన వల్లే కూటమి బలపడింది అనేది ప్రతి ఒక్కరు హృదయాల్లో కూడా ఉన్న విషయం. అయితే మా నాయకుడు నిర్ణయం తీసుకున్నాడు, మనం తగ్గాలి. ఎందుకంటే ఈ ఘోరమైన వైసీపీ ప్రభుత్వం ఆధిపత్యం ఎలా ఉందంటే దుర్మార్గమైన పాలన, ప్రజల్ని హింసిస్తున్నారు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలకు మేలు కలగాలంటే మనం తగ్గాలి. ఫస్ట్ 25 అనుకున్నాం, 25 నుంచి 21కే దిగిపోయాం. బీజేపీకి కూడా మా త్యాగం చేసి మరి మేము తగ్గిన తర్వాత పోటీ చేసిన ప్రతి చోట కూడా మేము గెలిచాం. మీ అందరి ఆదరాభిమానాలతో ఈరోజు మా నాయకుడు జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా ప్రతి చోట కూడా ఉదయం నుంచి అనేక సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటడం కానీ, లేదా సేవా కార్యక్రమాలు కానీ, అన్నదానాలు కానీ, మా నాయకుడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ లోకంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మేలు కొరకు మా నాయకుడు మరింత ముందుకెళ్లాలని మా నాయకుడి నాయకత్వాన్ని బలపరుస్తూ మా నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై పవన్ కళ్యాణ్.
కళ్యాణ్ గారి పుట్టినరోజు, కానీ డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా పదవి తీసుకున్న తర్వాత వచ్చిన ఫస్ట్ పుట్టినరోజు. మరి ఈరోజు ఆయన అంటే బైబిల్లో ఒక వాక్యం చెప్తారు ఎప్పుడు కూడా, తగ్గించుకున్నవాడే హెచ్చించబడతాడంట. మరి ప్రతిదీ కూడా ఫాలో అవుతూ ఆయన అటు ఏ గ్రంథం అయినా సరే బైబిల్ కానీ ఖురాన్ కానీ భగవద్గీత అన్ని ఫాలో అవుతూ కూడా కొంతమంది నాయకుల చరిత్రలు కూడా ఉదాహరణ తీసుకొని మరి ప్రజలకు ఏదో మంచి చేయాలన్న ఆలోచనతో మరి పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వేదిక మీద ఉన్నట్టు జనసేన నాయకులు మరి అనుశ్రీ సత్యనారాయణ గారు, అలాగే శ్రీనివాస్ గారు, మా యొక్క 15
జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారైన సత్యనారాయణ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు వైసీని గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సేవా దృక్పథం కలిగిన వ్యక్తులు, విచ్చేసిన స్థానిక మహిళా లోకాన్ని నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఉదయం నుంచి కూడా అనేకమైన సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు పెట్టి పుట్టారు. నిజంగా అదృష్టవంతుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అభిమానులు దొరకడం. స్వతహాగా నాయకుడి మీద అభిమానంతో ఉదయం ఒక కార్యక్రమం చేస్తారు, బ్లడ్ డొనేషన్ చేస్తారు, హాస్పిటల్లో పండ్లు బ్రెడ్ అన్నీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి చేసిన కార్యక్రమాన్ని షేర్లు చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళకి అసలు జనసేన వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి నీరసం అనేది ఉండదా ఏంటో నాకేం అర్థం కావట్లే. ఉదయం నుంచి అదే పని మీద కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇది నాయకుడి యొక్క ప్రోత్సాహం, నాయకుడి యొక్క విధానం. నాయకుడు ఎంత గొప్పగా ఆలోచిస్తాడో క్షేత్రస్థాయిలో కూడా అదే ఆలోచన విధానం ఉంటుంది. ఆయన ఆలోచన అధికారం కాదు,
రాష్ట్రంలో మార్పు రావాలని ఆయన కోరుకున్నాడు. ఆ మార్పు ఎలాంటిదంటే ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, 5 సంవత్సరాలు రాత్రి అయితే మహిళలు ప్రశాంతంగా బయటికి తిరగలేని పరిస్థితులు. ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, సారా కాసేవారే, దాన్ని ఎదిరించే వారే లేరు, ఎదిరించే శక్తే లేదు. పోలీస్ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది. కానీ ఈరోజు మీరు చూడండి, కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఈ రాష్ట్రంలో సుమారు 25,000 మంది మహిళలు తప్పిపోయారు. ఆచూకీ తెలియట్లా, ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మహిళలకు ఉండకూడదు, అన్నగా నేను బాధ్యత తీసుకుంటానని కళ్యాణ్ గారు చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బలపరిచి ఈరోజు కృష్ణార్జున్ లాగా మహిళలందరికీ కూడా కవచం కింద ఈరోజు.